నేను ఈ సినిమాకి producer, director and main lead role as a హీరోగా చేశాను. ఈ సినిమా రాజుగాని సవాల్ ఇక్కడ ఈవెంట్కి మొట్టమొదట విచ్చేసిన మా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఫస్ట్. అలానే ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన బాపిరాజు గారికి, వాళ్ళ టీం మెంబర్స్ కూడా ఫస్ట్ వాళ్ళకి welcome and ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ రాజుగాని సవాల్ ఏదైతే మూవీ ఉందో ఇది కొన్ని రియల్ ఇన్సిడెంట్స్ హైదరాబాద్లో జరిగిన కవాడిగూడ అనే ప్రాంతం, అంటే లోయర్ ట్యాంక్ బండ్ ప్రాంతంలో జరిగిన కొన్ని real incidents and middle class ఫ్యామిలీలో, హైదరాబాద్లో ఉండే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ యొక్క వాళ్ళ బ్రతుకులు, వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్, వాళ్ళ మధ్యలో ఉండే బాండింగ్, అంటే ఒక సిస్టర్ సెంటిమెంట్ కానివ్వండి, ఒక బ్రదర్స్ సెంటిమెంట్, ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, ట్రయాంగిల్ మర్దల్ లాంటిది ఒక క్యారెక్టర్లో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఎలా ఉంటుంది, అండ్ ఒక మిడిల్ క్లాస్ వ్యక్తులు రోజువారీ సవాళ్ళు ఎలా ఏ విధంగా ఎదుర్కొంటాడో, అలానే ఒక మేజర్ పెద్ద సవాల్ వచ్చినప్పుడు తన యొక్క జీవితంలో పెద్ద సవాల్ని ఎలా ఎదుర్కొన్నాడు అనే విషయం మీదే ఈ సినిమా ఉంటుంది. ఇది రియల్ కంటెంట్ బేస్డ్ మూవీ అండి. దీనికి మన యశ్వంత్ నాగ్ గారు, చౌరస్తా ఫేమస్ యశ్వంత్ నాగ్ గారు మ్యూజిక్ ఇచ్చారు. రామ్ మిరియాల గారు, అనురాగ్ కుల్కర్ణి గారు మంచి మంచి పాటలు దీనికి పాడారండి. అలానే మన మహాకవి గోరేటి వెంకన్న గారు దీనికి ఒక మంచి పాటని రచన చేశారు. ఆ పాటకు మహాద్భుతంగా వచ్చింది. ఆ పాట ఇందులో ఐదు పాటలు డైరెక్ట్ ఆల్బమ్ పాటలు ఉంటే రెండు పాటలు మాంటేజ్ పాటలు ఉంటాయి. టోటల్గా ఇది మన బాపిరాజు గారు ముప్పై ఐదు ఏళ్ళ ఆయన ఎక్స్పీరియన్స్తో ఈ సినిమాని చూసిన తర్వాత ఆయనకు నచ్చి ఈ సినిమాని తీసుకోవడం జరిగిందండి. మా లాంటి కొత్త వాళ్ళకి ఆయన సినిమా తీసుకోవడం మా అదృష్టంగా భావిస్తూ, రెండవది ఆయన సినిమా చూసి ఒకటే అన్నారు, ఇది classical drama with musical hit cinema అవుతుందని చెప్పారు. మంచి పాటలు, మంచి ప్రేక్షకుడు, వచ్చిన ప్రేక్షకుడు రెండు గంటలు ఆహ్లాదంగా తన యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూసుకుంటూ ఆహ్లాదంగా చూసుకునే కంటెంట్ బేస్డ్ మూవీ తీస తీయగలిగాం మేము. మా ప్రయత్నంలో మేము సక్సెస్ఫుల్ అయ్యామనుకో అనుకుంటున్నాను. ఇక్కడ భీమవరంలో మేము రావడం మాకు చాలా హ్యాపీగా ఉందండి. భీమవరంలో చాలామంది నాకు కనెక్టెడ్ పీపుల్ ఉన్నారు. భీమవరం ఆడియన్స్ అందరికీ, భీమవరంలో ఉన్న ఛానల్స్ అందరికీ కూడా నేను పర్టికులర్గా మా బాపిరాజు గారు, మా టీం అందరూ కోరుకునేది ఏంటంటే, భీమవరంలో కూడా దీన్ని అత్యధికంగా మంచి ఆదరణ తీసుకొచ్చి, మంచి ప్రేక్షక ఆదరణతో థియేటర్స్ నిండిపోయి మాకు విజయాన్ని సాధించాలని ఈ భీమవరం ప్రేక్షకుల్ని, భీమవరం ఆడియన్స్ని నేను చేతులారా విన్నవించుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు. వచ్చే నెల ఆగస్ట్ ఎయిత్న ఈ సినిమా రిలీజ్ కాబోతుందండి. మన హరిహర వీరమల్లు గారి, మన పవన్ కళ్యాణ్ గారి సినిమాలో మన ట్రైలర్లు కూడా రిలీజ్ అవుతున్నాయండి. దాంతోపాటు మనకి ఎనిమిదిన ఈ సినిమా రిలీజ్ అవుతుందండి. ఫస్ట్ మూవీ సార్. పుట్టి పెరిగిన బ్యాక్గ్రౌండ్ నాది. సో హైదరాబాద్కి సంబంధించిన ఒక రియల్ సినిమా తీద్దామని ఆలోచనతో ఎంటర్ అయ్యాము. తర్వాత తర్వాత మా ప- మాకు సంబంధించిన మా టీం ఎవరైతే ఉన్నారో, నాకు తెలియ టెక్నికల్ టీం, డైరెక్షన్ టీం వాళ్ళతో ఒక వర్క్షాప్స్ ఒక త్రీ మంత్స్ చేయించి ప్రయత్నంలో ఇంకా నేను నాకు కావాల్సిన అవుట్పుట్ ఇలా కావాలని ఆ టెక్నికల్ టీంని, ఏడీస్, అసిస్టెంట్ డైరెక్టర్స్ పెట్టుకొని, నా అవుట్పుట్ని నేను తీసుకొని సాటిస్ఫైడ్గా తీసుకునేంత వరకు నేను నా ప్రయత్నం చేశాను. కాబట్టి ఇంకా డైరెక్షన్లో కూడా ఎంటర్ కావాల్సి వచ్చింది.
నా పేరు రితికా చక్రవర్తి. నేను తెలుగులోనే మాట్లాడతాను because I prefer Telugu mostly. ఒకవేళ కొంచెం అటు ఇటు అయితే ప్లీజ్ క్షమించండి, ముందే అడుగుతున్నా. ఆ, రాజుగాని సవాల్ మా మూవీ ఆగస్ట్ ఎయిత్కి రిలీజ్ అవబోతుంది. ఈ మూవీ కోసం మొత్తం టీం చాలా చాలా కష్టపడ్డారు. ఆ, రవీందర్ గారు స్పెషల్లీ యాజ్ అన్ యాక్టర్గా, యాజ్ అ ప్రొడ్యూసర్గా, యాజ్ అన్ డైరెక్టర్గా తను అన్ని ఆస్పెక్ట్ నుండి ట్రై చేశారు. ఆడియన్స్ని ఎంటర్టైన్ ఎలా చేయాలి, ఎలా మనం ఆడియన్స్తో కనెక్ట్ అవ్వచ్చు రియలిస్టిక్ స్టోరీతో. సో ఇది చాలా realistic kind of story where you guys can see బావా మర్దల్, little bit of that romance, కొంచెం love story kind of thing, triangle love story, friendship and sister and brother relationship కూడా మీరు చూస్తారు దీంట్లో. అండ్ లిటిల్ పొలిటికల్గా ఎలా అయితే మనం హెరాస్ అవుతామో యాజ్ అ మిడిల్ క్లాస్గా, అంటే ఫెస్టివల్స్లో అయినా, ఇట్లాంటివి రియల్ టాపిక్స్తో we have we're coming up with this movie. So భీమవరంలో ఉన్న ప్రతి ఆడియన్స్కి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్ రండి ఆగస్ట్ ఎయిత్ రోజు, ఆ, చూడండి. I'm hoping that you guys will like this movie. We have put our hundred percent, plus specially musically when we speak, we have, I think the songs are really really nice because it was sung by all very experienced singers, and uh, I'm very much thankful to them. Last but not least, Bapiraj garu, thank you so much because newcomers ని ట్రస్ట్ చేయడం is a big thing.
Specially content based film ఇది. We all are not very much known face. So అలా అట్లాంటి సిచ్యువేషన్లో కూడా తను మమ్మల్ని ట్రస్ట్ చేసి ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you. తిరింది దిమ్మ తిరిగిందని ఒక మూవీ చేశాను, and there are upcoming three to four projects, including Kannada and Tamil. So hoping that నేను మిమ్మల్ని నెక్స్ట్ టైం కూడా కలుస్తాను very soon, and I'll keep meeting you guys.
డెబ్బై తొమ్మిది ఆ ప్రాంతంలో థర్డ్ పార్టీగా స్టార్ట్ అయిన ఈ జీవితాన్ని మీరందరి సమక్షంలోనే ఇది ఎదగటం స్టార్ట్ అయింది. ఒక థర్డ్ పార్టీగా, ఒక ఎగ్జిబ్యూటర్గా, ఒక డిస్ట్రిబ్యూటర్గా, ఒక ప్రొడ్యూసర్గా, ఇప్పుడు ఒక స్టూడియో అధినేతగా కూడా నేను ముందుకు వెళ్ళాను అంటే మీ అందరి సహాయ సహకారాలతోటి. ఎప్పుడు కూడా ప్రెస్ అంటే నా కుటుంబంగా భావిస్తాను. బహుశా నేను భీమవరం ప్రెస్ మీట్, ఇది రెండో ప్రెస్ మీట్ అంటే గల్ఫ్ అనే సినిమాకి నేను వచ్చి ఇక్కడ నేను ప్రమోషన్ చేసుకోవడం జరిగింది. అప్పుడు కూడా మన రమేష్ ఆధ్వర్యంలో జరిగింది. రమేష్ నా సొంత తమ్ముడు లాంటి వాడు. ఎప్పుడు నాకు ఏ అవ ఏ అవసరం వచ్చినా కూడా భీమవరంలో తనే చూస్తూ, మీరు రండి, నేనున్నాను, మన మిత్రులందరూ ఉన్నారు, పూర్తి సపోర్ట్ ఇస్తారు అని చెప్తూ వస్తుంటాడు. అలాగే ఎప్పుడు కూడా నేను మీకు రుణపడే ఉంటాను. జన్మ జన్మలకి ఈ రుణం తీరంది. ఈ ప్రెస్ అంటే నేను ఎన్ని రెండు స్టేట్లు కూడా ఇంత సా ఇంత ధైర్యంగా చేస్తున్నానంటే నా వెనకాల మీరున్నారనే ధైర్యంతో. ఎప్పుడు కూడా మీరిచ్చే సహాయ సహకారాలు ఇది జన్మజన్మలకి మరవలేనిదండి. మీకు ఇంకొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఇప్పుడు ఈ సినిమా గురించి, ఎప్పుడు కూడా సిస్టర్ సెంటిమెంట్ ఉన్న సినిమాలు ఆడతాయండి. ఈ కంటెంట్లో ఏంటంటే ఒక అన్ అక్క తమ్ముడు కథ, ఇది ఒక కుటుంబ కథా చిత్రం. ఎప్పుడు కూడా చిన్న సినిమాల్లో కంటెంట్ ఉంటే, బలమైన కంటెంట్ ఉంటే సినిమాలు ఆడతాయి. దాంట్లో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు అనేది, డైరెక్టర్ ఎవరు అనేది కూడా మన ఆడియన్స్ చూడట్లేదు. సినిమా బాగుంది, బాగాలేదు, బాగుంటే ఎన్ని కోట్లన్నా ఇస్తున్నారు. మూడు నాలుగు కోట్లలో పెట్టిన సినిమా కూడా ఇవాళ యాభై కోట్లు చేసిన కోర్టు లాంటి సినిమాలు రుజువు చేసినాయి మనకి. ఒక కోర్టు చూసుకున్నా, లేకపోతే ఒక బలగం తీసుకున్నా, అలా అలా చిన్న సినిమాలు చాలా వరకు కూడా కంటెంట్ బాగుంటే థియేటర్కి సినిమా ప్రేక్షకులు వచ్చి సినిమాను ఆదరిస్తున్నారు. అలాంటి కంటెంట్తో వస్తున్న సినిమా రాజుగాని సవాలండి. ఈ సినిమాలో సిస్టర్ సెంటిమెంట్, ఇప్పుడు ఒకప్పుడు రక్త సంబంధంలో రామారావు గారు చేసిన కథే, ఆ కథనే మనం తీసుకుంటూ జరుగుతుంది. అంటే మన కుటుంబం లో ఉండేటువంటి బాంధవ్యాలు, బంధుత్వాలు, ఈ సెంటిమెంట్స్ విధానం ఇవన్నీ కూడా అంటే కొత్తగా ఎక్కడి నుంచి రాదండి.